హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఇవాళ దొండకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఇలా చేసి పెట్టండి, వాళ్ళకి ఫేవరెట్ లిస్ట్లోకి అయితే చేరిపోతుంది. అంత టేస్టీగా ఉంటుంది దొండకాయ గుత్తి దొండకాయ కూర అండి. మామూలుగా బీరకాయ, గుత్తి బీరకాయ, గుత్తి వంకాయ కూర ట్రై చేస్తూ ఉంటారు, కానీ గుత్తి దొండకాయ ఎప్పుడైనా ట్రై చేశారా? చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఒక్క ముద్ద కలుపుకొని తిన్నారంటే అసలు రుచి అద్భుతంగా ఉంది, అంత రుచిగా ఉందండి. మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చింది. ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు కొత్తగా వీడియో చూస్తుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి బాండ్లు పెట్టేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నూనె అయితే వేసుకుందాం. బాగా వేడెక్కిన తర్వాత అయితే ఇలా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా మినప్పప్పునైతే వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందాము. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు కూడా వేసుకుందాము. అలాగే లైట్గా అన్ని కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకుందాము. అలాగే ఇక్కడైతే ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసుకుందాము. అది కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేపేసుకుందాము. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెవ్వలు ఒక 4-5 అయితే వేసుకుందాము. ఒక ఉల్లిపాయ అయితే ఇలా కట్ చేసి వేసుకుందాము పెద్ద ముక్కలుగానే. అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయ బాగా మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకుందాము. చింతపండు ఇక్కడ చూపించినంత అయితే వేసుకోండి. అన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకైతే ఇందాక వేపుకున్నవన్నీ మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. ఇందులోకి అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా నేనైతే కారం యాడ్ చేసుకున్నానండి. మీ స్పైసీని బట్టి మీరైతే యాడ్ చేసుకోండి. అలాగే ఉప్పు సరిపడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నానండి నేనైతే ఇక్కడ. కొత్తిమీర ఇక్కడ ఒక హాఫ్ కప్ దాకా వేసేసుకున్నాను, కాడలతో సహా వేసుకోండి. మూత పెట్టేసి కొద్ది కొద్దిగా నీళ్ళు వేయడం అవసరం లేదండి, మెత్తగా బ్లెండ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి బాణలు అయితే పెట్టేసుకొని ఆయిల్ అయితే వేసుకుందాము. ఒక గెరిటె దాకా మనం గుత్తి వంకాయ కట్ చేసినట్టుగా ఇలా దొండకాయలను అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇందులోకైతే మనం ఇందాక స్టఫ్ చేసుకోవడానికి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలానంతా స్టఫ్ చేసుకుందాము. ఆయిల్లోకి అయితే కొద్దిగా కరివేపాకు వేసేసి అన్నీ స్టఫ్ చేసుకున్న దొండకాయలను అయితే వేసుకుందాము. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసి అన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు బాగా దొండకాయలు వేగిన తర్వాత ఆయిల్లో మిగిలిన మసాలా ఉంటుంది కదండి, అదంతా కూడా ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత ఇందులోకైతే మిక్సీ జార్లో నుండి కొద్దిగా వాటర్ని కలుపుకొని ఇందులోకైతే వేసేసుకుందాం దొండకాయలు ఉడికేలాగా. ఈ దొండకాయలు ఉడకడానికి అయితే ప్లేట్ వేసేసి ఒక 10 నిమిషాల పాటు బాగా ఉడికించుకుంటే మన దొండకాయలు అయితే బాగా మెత్తగా ఉడికిపోతాయండి. అంతే అండి, మనం టేస్టీగా ఇంకా దొండకాయ గుత్తి దొండకాయ అయితే సర్వ్ చేసుకోవచ్చు. ఈ చపాతీలోకి రైస్లోకి మాత్రం చాలా బాగుందండి. మీరు కూడా టేస్ట్ చేయండి, అలాగే ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. వీడియో చూసిన తర్వాత అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video.